పాలన వైపు కాకుంటే ఉచితంగా బస్ ప్రయాణం ఎట్లా వస్తుంది? ఇలా దేశ చరిత్రలో ఎవరు లేని విధంగా సన్నబియ్యం ఎట్లా ఇవ్వగలుగుతున్నాము? ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? మెస్ ఛార్జ్ 40% పెంచిన చరిత్ర ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రమన్నా చేసిందా? మహిళలకు ఎన్ని సౌకర్యాలు వస్తూ ఉన్నాయి? 60,000 ఉద్యోగాలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? 42% రిజర్వేషన్ రాహుల్ గాంధీ కోరిక ఈ రాష్ట్రంలో బీసీలకి న్యాయం చేసే దశగా ప్రభుత్వం అడుగులేసింది. ఈ 10 ఏళ్ళు వాళ్ళు ఎందుకు చేయలేకపోయినారు? పోనీ మేము చేసిన కార్యక్రమం ముందు సాధించండి బాబు అంటే అది చేతనైతే. అరవింద్ గారు బీసీ బిడ్డ, మా అన్న డి శ్రీనివాస్ గారు అబ్బాయి, నరనరలో బీసీ నాయకు, నిజమైన బీసీ. మోడీలాగా కాకుండా అరవింద్ కుమార్ నిజమైన బీసీ. మరి ఎందుకు మోడీ గారికి మీరు అడుగుతలేరు 42% అఫీషియల్గా అప్రూవ్ చేద్దామని? ఇవాళ అరవింద్ ఉన్నాడు, ఈటల రాజేందర్ ఉన్నాడు, బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ఉన్నాడు, లక్ష్మణ్ గారు అనుభవం అంటే మా అన్న లక్ష్మణ్ ఉన్నాడు అక్కడ. ఎందుకు మీకు మనసులో బీసీలకు న్యాయం చేయాలని ఆలోచన వస్తలేదు? మేము చేసినాం. ఇలా దేశ చరిత్రలో సిడబ్ల్యూసీ కాదు ఏ సమావేశంలో మొత్తం హైదరాబాద్ telangana కేంద్రంగా మా సమావేశం నడిచే కారణం ఏంటంటే ధైర్యంగా కుల సర్వే చేయగలిగినాం. ఈ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ ఇవ్వగలిగినాం, అఫీషియల్ డాక్యుమెంట్స్ ఇచ్చాం. దీన్ని సుప్రీంకోర్టు క్యాప్ తీయాల్సిందిగా ఢిల్లీలో కూడా ధర్నాలు చేశారు. మేము పోయాం, మీరు ఎందుకు రాలేదు ధర్నాకి? బీసీల పట్ల చిత్తశుద్ధి ఉన్నోళ్ళు బీసీ సంఘాలన్నీ కలిసి ధర్నా చేస్తే ఇద్దరు ముఖం చాటేశారు బదురుకొని. ఎందుకు రాలేదు? కుంటి సాకు చూపిస్తారు ముస్లింలు. అరే గుజరాత్లోనే మీ ప్రధానమంత్రి ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తూ ఉంటే ఇక్కడ ముస్లిం చేయడానికి నొప్పేంటి? పోనీ ఈడబ్ల్యూసీ మీరు క్యాప్ తీసి 10% ఈడబ్ల్యూసీ ఇచ్చారు కదా, దానిలో ముస్లిం రిజర్వేషన్ ఉంది కదా, దాని గురించి ఎందుకు మాట్లాడరు? మీకు చిత్తశుద్ధి లేక ఇంకా బీసీల మీద మాయ చేస్తా అంటే వాళ్ళకి ఇప్పుడు ఒకటే వణుకు, బీసీలు ఏకమవుతున్నారు దేశంలో, బీసీలంతా రాహుల్ గాంధీతో నడుస్తున్నారు, బీసీల సంఖ్య 60 నుంచి 70% ఉంది ఈ దేశంలో, కాబట్టి మాకు నూకలు చెల్లుతాయి. కాబట్టి ఇలాంటి హెచ్సీలు చిన్న చితకర సంఘటనలు చేసి ప్రజల యొక్క దృష్టిని మళ్లించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.